హలో, ఎవరండి? ఆ కొట్టేయండి, ఆ చెట్టు వల్ల ఏం ప్రయోజనం లేదు మాకు. రోజల్లా ఆకులు రాలుతుంటే ఊడలేక చచ్చిపోతున్నాం. సరే ఉంటా అండి. బా, ఈ బాటిల్ మొయ్యలేకపోతున్నా. కావాల్సి వస్తే ఇంకో బాటిల్ కొనుక్కుంటా, ఎందుకు దండగ మేడం. అబ్బా, ఎండ కొడుతుంది, దాహం కూడా వేస్తుంది. ముందు పోయి ఏమైనా షాపులు ఉన్నాయేమో చూద్దాం. షాపులు ఎక్కడా లేవు. అమ్మయ్యా, చెట్టు నీడుంది, కొద్దిసేపు ఇక్కడ కూర్చుంటా.
ఏంటి ఉషా, చెట్టు చెట్టు నీడ కనిపించగానే ప్రాణం హాయిగా అనిపిస్తుందా?
ఏంటక్క నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇందాకనా నీకు ఒక ఫోన్ కాల్ వచ్చింది కదా, చెట్టు కొట్టేయన్నావు, మరి ఎండని తిరిగి తిరిగి వచ్చి అదే చెట్టు కింద కూర్చున్నావు. దాహమేస్తుందా? ఇదిగో నువ్వు పడేసిన బాటిలే తాగు. చూడు ఉషా, చెట్టు నరకే వాళ్ళు నీలాగని చాలా మంది ఉండొచ్చు, కానీ కాపాడే వాళ్ళే తక్కువ మంది ఉన్నారు. ఏదైనా సరే ఉన్నప్పుడు దాని విలువ తెలియదు, లేనప్పుడే దాని విలువ తెలుస్తుంది. నరికేయడం, అతిగా ఉన్నాయని వాటర్ను వేస్ట్ చేయడం భవిష్యత్ తరానికి అంత మంచిది కాదు. Save the trees, save the water.
Save the trees, save the water.